ఇలాంటి కెమెరా ఒకటి ఇన్స్టాలేషన్ చేసుకుంటే సరిపోతుంది మీ ఇంటికి కానీ మీరుండే పరిసరాలు అయితే. మనకు ఒకే కెమెరాలో రెండు కెమెరాలు ఉంటాయి. అంటే దీంట్లో linkage camera అంటారు దీన్ని. ఒక కెమెరా వచ్చేసి స్టాండ్ బై మోడ్లో మనకు ఏదైతే ఏరియా అయితే మనం కనెక్ట్ చేసుకుంటున్నామో ఆ ఏరియా కనెక్ట్ చేసుకునేది అయితే కవర్ చేస్తుంటుంది. ఇంకొక కెమెరా వచ్చేసరికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే మనకు రొటేషన్ అయితే అవుతుంది. హ్యూమన్ ట్రాకింగ్ ఆప్షన్ ఉంది. మోషన్ ట్రాకింగ్లో ఎవరు వచ్చినా కానీ మనకైతే కనెక్ట్ చేసి మనకు యాప్కి అయితే పుష్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఆ ప్లేస్కి వచ్చినప్పుడు ఏదైనా సైరన్ రావాలంటే సైరన్ కూడా దీంట్లో ఆప్షన్ అయితే వస్తుంది. ట్రాకింగ్ కాగానే సైరన్ మనం ఆటోమేటిక్ ఆన్ పెడితే సైరన్ ఆప్షన్ కూడా వస్తుంది. ఇందులో క్లౌడ్ స్టోరేజ్ అయితే ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మన కెమెరాకు ఏదైనా డ్యామేజ్ చేసి కెమెరా ఎత్తుకెళ్ళినప్పటికి కూడా మనకు క్లౌడ్ స్టోరేజ్లో వచ్చేసి మెమొరీ స్టోరేజ్ అవుతుంది. థర్టీ డేస్ వరకు అయితే ఫ్రీ క్లౌడ్ స్టోరేజ్ ఇచ్చారు. థర్టీ డేస్ తర్వాత మనం పర్చేజ్ చేసుకోండి. పర్చేస్ వచ్చేసి మనకు వన్ వీక్ కింద లేదా త్రీ డేస్ కింద అని ఉంటుంది. సో మనం దాన్ని చెక్ చేసుకొని అయితే మనం పర్చేజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి కెమెరా సోలార్ కెమెరాలో మనం ఒక టూ హండ్రెడ్ పైన తెలంగాణ ఆంధ్రాలో అయితే మనం కొరియర్ అయితే చేయడం జరిగింది. Fifty five thousand above views అయితే ఆ కెమెరాకి అయితే ఉన్నవి. మంచి కెమెరా ఇది. సేమ్ అది సోలార్ కెమెరా అయితే ఇది ఫోర్ జీ కెమెరా. మనం నెట్వర్క్ కేబుల్ ద్వారా లేదా సిమ్ కార్డ్ యూజ్ చేస్తూ మనం ఈ కెమెరాని అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ముందుగా ఈ కెమెరా నేను అన్బాక్సింగ్, దీంట్లో ఉండే ఫీచర్స్ అయితే మీకు అప్డేట్ చేస్తాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ఈ కెమెరాలో వచ్చేసరికి టూ కెమెరాస్ అయితే ఉంటుంది. ఒకటి పైన ఉంటుంది, ఒకటి కింద. పైన ఉండే కెమెరా వచ్చేసి స్టాండ్ బై మోడ్లో మనం ఏదైతే ప్లేస్ మనకు కవర్ కావాలనుకున్నామో ఆ కవర్ అయ్యే ప్లేస్లో అయితే పెట్టేసుకోవాలి. సో కింది కెమెరా వచ్చేసరికి ప్యాంటిల్ట్లో తిరుగుతుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే ఉంటుంది. ఈ రెండు కెమెరాలు టూ ఎంపీ టూ ఎంపీ అంటే టూ మెగా పిక్సెల్ కెమెరాస్తోని టూ ఎంపీ టూ ఎంపీ రెండు కెమెరాలు అయితే రావడం జరుగుతుంది. H dot two sixty five ద్వారా మెమొరీ అయితే రికార్డింగ్ చేసుకుంటుంది. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు మెమొరీ కార్డ్ అనేది సపోర్ట్ చేస్తుంది. దీంట్లో day and night colour version అయితే ఉంటుంది. దీంట్లో డ్యూయల్ లెన్స్ ఉంటుంది. ఈ డ్యూయల్ లెన్స్ వచ్చేసరికి మనకు టెన్ ఎక్స్ జూమ్లో వచ్చేసి కింది కెమెరా వచ్చేసి మనకు జూమింగ్ అనేది టెన్ ఎక్స్ జూమ్ అయితే జూమ్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఎక్కువ లాంగ్లోకి వెళ్ళి కానీ వెళ్ళినా కానీ మనం కొంచెం ఐడెంటిఫై చేసుకోవడానికి జూమ్ లెన్స్ అయితే కొంచెం మంచి లెన్స్ అయితే ఇవ్వడం రావడం ఇవ్వడం జరిగింది. ఆటో హ్యూమన్ ట్రాకింగ్ ఉంటుంది. క్లౌడ్ స్టోరేజ్ అయితే ఉంటుంది. క్లౌడ్ స్టోరేజ్ వచ్చేసరికి థర్టీ డేస్ వరకు అయితే ట్రూ క్లౌడ్ నుండి ఏదైతే truview కంపెనీ నుండి మనకైతే థర్టీ డేస్ ఫ్రీ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా మీరు క్లౌడ్ ఆప్షన్ అనేది మీరు పెట్టుకున్నట్టయితే ఈ కెమెరా ఎత్తుకెళ్ళినా లేదా దీనిలో మెమొరీ కార్డ్ ఎత్తుకెళ్ళినా కూడా మనకు క్లౌడ్ స్టోరేజ్ అయితే ఉంటుంది. కెమెరా ముందుకు ఎవరు వచ్చినా హ్యూమన్ ట్రాకింగ్ అయితే అవుతుందని చెప్పాను కదా. బిఫోర్ కెమెరా ముందరకు రాగానే హ్యూమన్ ట్రాకింగ్ అయ్యి వాళ్ళ డాటా అయితే రికార్డింగ్ అయితే ఉంటుంది కనుక the best camera. దీంట్లో ఆడియో వచ్చేసరికి టూ వే ఆడియో ఉంటుంది. సో మనం ఇక్కడ మొబైల్ నుండి మాట్లాడిన కెమెరా దగ్గర వినబడుతుంది, కెమెరా నుండి మాట్లాడినా మన మొబైల్లో అయితే మనకు వాయిస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు వాయిస్ అలర్ట్ అయితే పెట్టుకోవచ్చు. ఇందులో సైరన్ లైట్ అయితే ఆప్షన్ ఉంది. మనకు ఏదైతే మనం కొంత టైమింగ్స్ కానీ నైట్ టైంలో కానీ మనం అక్కడ లేనట్టయితే ఈ కెమెరా ముందుకు ఎవరైనా వచ్చినట్టయితే సైరన్ మన ఆప్షన్ ఆన్ చేసి పెట్టుకున్నట్టయితే సైరన్ అవుతుంది. దాంతోపాటుగా లైట్ అనేది ఇలా బ్లింకింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది the best option. మనం లేనప్పుడు ఎవరైనా వచ్చినట్టయితే అక్కడ కెమెరా ఉంది, అక్కడ సైరన్ వస్తుందని చెప్పి భయపడైతే వెళ్ళడం జరుగుతుంది. ఇది కూడా మంచి ఆప్షన్. మన మొబైల్ అప్లికేషన్ వచ్చేసి ట్రూ క్లౌడ్ అప్లికేషన్ అయితే ఉంటుంది. సో టూ వే ఆడియో అయితే మీకు అప్డేట్ చేశాను. సో పుష్ అలారం నోటిఫికేషన్ వచ్చేసరికి మన మొబైల్లో సో కెమెరా ముందరికి ఎవరు రాగానే మన అప్లికేషన్కు అలారం నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు సొంతంగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. మేమైతే మా దగ్గర ఎవరైతే కెమెరా పర్చేజ్ చేసినట్టయితే మీరు సొంతంగా ఏ విధంగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు క్లియర్గా మీకు అప్డేట్ చేస్తాను. అప్డేట్ చేసి మీ మొబైల్ అప్లికేషన్ ద్వారా ఏ విధంగా చేసుకుంటే అంటే మీకు ఏదైతే మేము చెప్పినది అర్థం కానట్టయితే మీకు అన్ని అప్డేట్ చేసి ఇన్స్టలేషన్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాము మా దగ్గర పర్చేస్ చేసినట్టయితే. సో మా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. మా దగ్గర పర్చేస్ చేయని వారు కూడా కాల్ చేసి కొంచెం సతాయిస్తున్నారు. సో మేము నార్మల్గా అయితే మీకు ఏదైనా సొల్యూషన్ చెప్పగలుగుతాము, కానీ ప్రతిసారి రావట్లేదని చెప్పి చాలా వరకు కాల్ చేశారు. మీరు పర్చేస్ చేసిన వాళ్ళకైతే మాకు కూడా సర్వీస్ చేయాలని ఉంటుంది. ఏదైనా నార్మల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీకు సొల్యూషన్ అయితే ఇస్తాము. సో ఇదైతే మీకు ఇప్పుడు ఇన్స్టలేషన్ చేసి చూపెడతాను. ముందుగా అయితే మీకు అన్బాక్సింగ్ చేసి దీంట్లో ఏమేమి వస్తుందో కూడా కంటెంట్ చూపెడతాను. దీంతో పాటుగా ఒక పవర్ అడాప్టర్ అయితే రావడం జరుగుతుంది. అలాగే యూజర్ మాన్యువల్ కూడా రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి దీంట్లో only power connector and internet cable connect చేసుకునే కనెక్టర్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో రెండు విధాలుగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి సిమ్ కార్డ్ యూజ్ చేస్తూ మనం ఏదైతే మొబైల్ యాక్టివేషన్ చేసుకోవచ్చు, లేదా మన ప్లేస్లో ఇంటర్నెట్ అవైలబిలిటీ ఉంది ఉంటే డైరెక్ట్ ఇంటర్నెట్ కేబుల్ ద్వారా కూడా మనం ఇదైతే కనెక్ట్ చేసుకోవచ్చు. The best option. దీంట్లో ఏ విధంగా చెప్పినట్టయితే ఇది టూ కెమెరాస్ మనం ఇక్కడ చెప్పాను కదా మీకు, ఇది పైన కెమెరా అలాగే ఇది కింది కెమెరా. సో ఈ పైన కెమెరా వచ్చేసరికి టూ ఎంపీ, ఈ కింది కెమెరా వచ్చేసరికి టూ ఎంపీ మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. దీంట్లో మనం ఇక్కడ వచ్చేసి SIM card and memory card reset button, అంటే సిమ్ కార్డు ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాలి, మెమొరీ కార్డు ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఏదైనా మనం పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ నుండే రీసెట్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాలేషన్ చేసినాక ఈ ఏదైతే క్యాప్ ఉంటుందో మంచిగా నీట్గా పెట్టేయండి. ఎందుకంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేషన్ చేస్తున్నప్పుడు ఇది ఎక్కడో ఒకడ మనం రబ్బర్ క్లియర్గా మీరు ప్యాక్ చేయనట్టయితే తట్టుకుంటుంది. అంటే మోషన్ ట్రాకింగ్లో రికార్డ్ అంటే తిరగకుండా ఉండే ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడైతే క్యూఆర్ కోడ్ రావడం జరుగుతుంది. మీరు ఏదైతే కెమెరా పర్చేజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ క్యూఆర్ కోడ్ అనేది సేవ్ చేసి పెట్టుకోండి. సో మీరు సేవ్ చేసి పెట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే మీకు డేటా అనేది అండ్ మీరు సేవ్ చేసి పెట్టుకున్నట్టయితే మళ్ళీ ఎప్పుడైనా వేరే మొబైల్ ఇన్స్టలేషన్ చేసుకోవాలన్నా ఇలాంటి క్యూఆర్ కోడ్ అయితే కంపల్సరీ అవసరం పడుతుంది కనుక ఈ క్యూఆర్ కోడ్ను సేవ్ చేసుకోండి. ఈ స్టిక్కరు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో జాగ్రత్తగా అయితే మీరు ఈ క్యూఆర్ కోడ్ని అయితే సేవ్ చేసి పెట్టుకోవాలి.
దీంట్లో ఇక్కడైతే మైక్ రావడం జరుగుతుంది. మనం ఏదైతే voice two way voice communication ఇక్కడ నుండి అయితే రావడుతుంది. అలారం అండ్ సైరన్ కూడా ఇక్కడ నుండే వస్తుంది. సైరన్ వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఈ లైట్ బ్లింకింగ్ అని చెప్పాను కదా, ఈ లైట్సే బ్లింకింగ్ అవుతాయి. డే అండ్ నైట్ కలర్లో కూడా మంచి క్లారిటీలో అయితే ఎవరు వచ్చినా కానీ ట్రాకింగ్ అయితే చేస్తూ కెమెరా అయితే మనకు వీడియో వ్యూ అయితే బాగుంటుంది. సో ఇది కూడా మీకు ఒకసారి ఇన్స్టలేషన్ చేసి మీరు ఏ విధంగా మొబైల్ ఇన్స్టలేషన్ చేసుకోవచ్చో కూడా మీకు ఇప్పుడు అప్డేట్ చేస్తాను. సో ఇది మనం వాల్కి ఇన్స్టలేషన్ చేసుకోవాలంటే ఇక్కడ రెండు స్క్రూస్ వేస్తే సరిపోతుంది. సో టాప్ మనం సీలింగ్కి ఇన్స్టలేషన్ చేసుకోవాలంటే ఇక్కడ ఒక రెండు స్క్రూస్ వేస్తే సరిపోతుంది. చాలా ఈజీ. ఇప్పుడైతే మీకు ఇన్స్టలేషన్ చేసి చూపెడతాను. సో ఇక్కడ మనకు ఇంటర్నెట్ అవైలబుల్ ఉంది కనుక నేను ఇంటర్నెట్ కేబుల్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇది ఒక పవరు, ఒక ఇంటర్నెట్ కేబుల్ ఇస్తే సరిపోతుంది. కంపల్సరీగా ఎవరైనా మెమొరీ కార్డు యూజ్ చేయండి. మనకు డాటా స్టోరేజ్ కావాలంటే మెమొరీ కార్డు తప్పకుండా ఉండాలి. మెమొరీ కార్డు లేనట్టయితే మనకు డాటా స్టోరేజ్ కాదు. బ్యాకప్ ఏదైనా తీసుకోవాలంటే బ్యాకప్ కాదు. ఇక్కడే మెమొరీ కార్డు అండ్ ఏదైతే సిమ్ కార్డ్ అయితే ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి. ఒకవేళ నెట్వర్క్ లేనట్టయితే సిమ్ కార్డ్ ఇక్కడ ఇన్స్టాల్ చేయండి. సో నాకు వచ్చేసి ఈ ఏరియా అనేది మనకు త్రీ సిక్స్టీ తిరగకున్నా పర్ పర్వాలేదు అనే విధంగా ఈ ఏరియా కావాలి. సో ఇట్లా ఫిట్ చేస్తాను. ఈ ఈ కింది కెమెరా వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, నేను చూపెడతాను. ఇది వచ్చేసి మనకు ఫోర్ జీ సిగ్నల్ పర్పస్లో అయితే యాంటీనాస్ ఇవి.
SIM card not detected.
So మీరు కెమెరా ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత పవర్ కనెక్ట్ చేయండి, ఇంటర్నెట్ ఉంటే కేబుల్ కనెక్ట్ చేయండి, లేదా మీరు డాటా ఉంటే ఫోర్ జీ ఉంటే ఫోర్ జీ సిమ్ అయితే కనెక్ట్ చేయండి. తర్వాత మనం కనెక్ట్ చేసిన తర్వాత వెంబడే మనకు ట్రూ క్లౌడ్ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ముందుగా ట్రూ క్లౌడ్ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ట్రూ క్లౌడ్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మెయిల్ ఐడి ఇవ్వండి, మీ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి కంపల్సరీగా. నార్మల్గా అయితే ఏదైతే కనెక్ట్ చేయకండి, గెస్ట్ ఐడి లాగా ఏది కనెక్ట్ చేయకండి. ఎవరు స్కాన్ చేసుకున్నా వస్తుంది. అట్లా చేస్తే మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ కనెక్ట్ చేసుకోండి కంపల్సరీగా. యూజర్ ఐడి పాస్వర్డ్ కనెక్ట్ చేసుకున్నట్టయితేనే వేరే మొబైల్ కూడా యాక్సెస్ ఇవ్వచ్చు. సో ముందుగా మనం ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ కెమెరా అనేది ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. So true cloud application download చేసుకొని మనం ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ కెమెరా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ యాడ్ కెమెరా క్లిక్ చేయండి, ఇక్కడ స్కాన్ చేయండి. సో స్కాన్ చేసినట్టయితే ఇక్కడ కెమెరా బ్యాక్ సైడ్లో వచ్చేసి క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే మనకు వచ్చేసి డివైస్ డిటెక్ట్ అయితే అవుతుంది. అది internet four G SIM or లేకపోతే ఇంటర్నెట్ కేబుల్ ఉన్నట్టయితేనే డిటెక్ట్ అవుతుంది. సో కాన్ఫిగరేషన్ అయితే డివైస్ అయితే అయింది. సో మీరు ఆప్షన్ ఇది లివింగ్ రూమా, స్టడీ రూమా, ఏదైనా ఆఫీసా పెట్టేసుకుని నేను ఆఫీస్ క్లిక్ చేశాను. సో నెక్స్ట్ పెట్టేశాను. సో ఇది కనెక్ట్ అయితే అయిపోయింది, ఫినిష్ చేశాను.
ఇక్కడ కూడా క్యూఆర్ కోడ్ వస్తుంది, క్యూఆర్ కోడ్ సేవ్ చేసుకోండి కంపల్సరీగా. సో కెమెరా ఇన్స్టలేషన్ చేయగానే మీకు ఇక్కడ టూ వ్యూస్ అయితే అవపడతాయి. నేను మీకు ఇది సైడ్లో వేసి చూపెడతాను. ఈ టూ వ్యూస్ వచ్చేసి చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఒక ఒకటేమో రెగ్యులర్గా మామూలుగా ఒకటే యాంగిల్లో ఉంటుంది. ఇది వచ్చేసి కాన్స్టెంట్గా, అంటే మీకు ఏదైతే ప్లేస్ మీకైతే ఇంపార్టెంట్ ప్లేసో దానికి మాత్రం ఫోకస్ అయ్యేలాగా ఇన్స్టాల్ చేయండి. ఈ కెమెరా వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది రొటేషన్ అవుతూ ఉంటుంది మామూలుగా. సో ఇది వచ్చేసి ఈ ఏరియా నాకు ఇంపార్టెంట్ కనుక నేను కెమెరా ఇటు సైడ్ అయితే ఫిట్ చేశాను. సో నాకు ఇక్కడ కౌంటరు ప్లస్ ఇక్కడ ఏరియా మొత్తం నా స్టాక్ ఏరియా మొత్తం అవుపడేలాగా నేను ఇక్కడ ఇది సెట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మనము ఎవరు వచ్చున్నారు ఎవరు పోయేది ఉన్నది అనేది మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది linkage camera. సో ఈ కెమెరాలో కూడా టెన్ ఎక్స్ జూమ్ ఆప్షన్ అయితే ఉంది. సో టెన్ ఎక్స్ జూమ్లో కూడా మనం ఇక్కడ టెన్ ఎక్స్ జూమ్ చేసుకొని మనం జూమింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా మనం ఈ కెమెరా అయితే ఇనిషియలైజేషన్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ఇనిషియలైజేషన్ ఇది. సో దీంట్లో వచ్చేసరికి మనకు మోర్ ఆప్షన్లో మోషన్ డిటెక్షన్ ఆప్షన్ ఉంటుంది. మోషన్ డిటెక్షన్ ఆఫ్ చేసి ఆన్ చేసుకున్నట్టయితే కెమెరా ముందుకు ఎవరు వచ్చినా అన్నోన్ పర్సనే కానీ లేదా కొత్త పర్సన్ ఎవరు వచ్చినా కానీ ఆటోమేటిక్గా వాళ్ళను క్యాచ్ చేస్తూ డిటెక్ట్ అయితే చేస్తుంది. సో ఇందులో క్రూజ్ ఆప్షన్ ఉంటుంది. క్రూజ్ ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మేము మనకు ఒక ఫైవ్ సెకండ్స్కి ఒకసారి ఆటోమేటిక్గా కెమెరా రొటేషన్ అవుతుంది. ఏదైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ పెట్టుకున్న కెమెరా మాత్రమే రొటేషన్ అవుతుంది, ఇంకో కెమెరా అయితే రన్ కాదు. అలాగే దీంట్లో సో నైట్ విజన్ ఆప్షన్ ఉంది. డే అండ్ నైట్ ఆన్ చేసినట్టయితే నైట్లో కెమెరా ముందరికి ఎవరు వచ్చినా కానీ ఆటోమేటిక్గా లైట్ వస్తుంది. లేదా కంటిన్యూగా twenty four hours light on చేసి పెట్టుకోవచ్చు. నైట్ టైంలో అయితే కంటిన్యూ ఆన్ చేసి పెట్టుకున్నట్టయితే మనకు నైట్ విజన్ రాగానే లైట్ అయితే వస్తుంది కెమెరా నుండి. లేదు మోషన్ ట్రాక్లో వచ్చినప్పుడు మాత్రమే డిటెక్షన్ కావాలంటే అప్పుడు కూడా ఆటో ఆప్షన్ పెట్టుకోవచ్చు. సైరన్ ఆప్షన్ అయితే ఉంటుంది, సైరన్ అయితే మనం ఆన్ చేసుకోవచ్చు. సో కెమెరా ముందరికి ఎవరు వచ్చినా కానీ సైరన్ వస్తుంది. దాంతోపాటుగా మనకు వచ్చేసి ఈవెంట్స్లో మనకు వచ్చేసి ఎవరు వచ్చారు ఎవరు పోయారు అనేది మొత్తం ఈవెంట్స్లో అయితే చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ పొజిషన్ అయితే ఆప్షన్ ఉంటుంది. పొజిషన్ వచ్చేసి సిక్స్ పొజిషన్స్ మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఏ పొజిషన్ కనెక్ట్ చేసుకున్నా ఆటోమేటిక్గా క్లిక్ చేయగానే ఆ ప్లేస్కి అయితే వెళ్ళి కెమెరా అయితే మనకు పొజిషన్ అయితే చూపెడుతుంది. సో linkage camera కూడా చాలా క్వాలిటీగా ఉంది. Two M P two M P camera కనుక ఓకే పర్వాలేదు, చాలా క్వాలిటీ ఉంది. సో మెయిన్గా దీంట్లో కూడా క్లౌడ్ స్టోరేజ్ అయితే ఉంది. సో క్లౌడ్ స్టోరేజ్ వచ్చేసరికి truview బ్రాండ్ నుంచి వెళ్ళి వన్ మంత్ వరకు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇక్కడ వచ్చేసి మనకు వన్ ఇయర్కు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, త్రీ డేస్ అయితే మాత్రం వస్తుంది. సో వన్ ఇయర్కు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, సెవెన్ డేస్ అయితే రావడం జరుగుతుంది. సో సెవెన్ డేస్కి వెళ్ళండి, eight fifty rupees the better option.
సో ఈ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వెళ్ళినట్టయితే బెటర్ ఆప్షన్. మనకు సెవెన్ డేస్ అయితే ఉంటుంది. ఇది మోషన్ వీడియో, అంటే కెమెరా ముందరకు ఎవరు వచ్చినప్పుడు మాత్రమే మోషన్ డిటెక్షన్ చేస్తుందో ఆ వీడియో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. లేదు ఆల్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితేనేమో వన్ ఇయర్కి సెవెంటీన్ హండ్రెడ్ ఉంది, సెవెన్ డేసు. అదే త్రీ డేస్ అయితే మాత్రం వన్ థౌజండ్ రూపీస్ ఉంది. సో మోషన్ వీడియో పెట్టుకోండి సరిపోతుంది, ఎందుకంటే కెమెరా ముందరికి ఎవరు వచ్చినా కానీ మనకు క్యాచ్ అయితే చేస్తుంది కనుక. సో క్లౌడ్ స్టోరేజ్ అనేది బెటర్ ఆప్షన్. కెమెరా ఎత్తుకెళ్ళినా, మెమొరీ కార్డు తీసుకెళ్ళినా, కెమెరా డ్యామేజ్ చేసినా, ఏది ఏమైనా కానీ మనకు ట్రూ క్లౌడ్ అప్లికేషన్ ద్వారా మనం డాటా అయితే బ్యాకప్ తీసుకోవచ్చు. ఇది ఇన్స్టాలేషన్ చేసుకోవడం మర్చిపోవద్దు. కంపల్సరీ ఇంపార్టెంట్ అనే ప్లేస్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సేవ్ చేసి పెట్టుకోండి. So better option. ఈ కెమెరాలు అయితే మన దగ్గర హోల్సేల్ ప్రైజులు అయితే మన దగ్గర దొరుకుతాయి. మంచి ప్రైజులు, ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైజులు ఇస్తాము. మా ఏరియాలో లోకల్లో అయితేనేమో ఇన్స్టలేషన్ కూడా చేయిస్తాము. ఇన్స్టలేషన్ ఛార్జెస్ సపరేట్గా తీసుకుంటాము. నాన్ లోకల్ అయితే మీకు కొరియర్ చేస్తాము. కొరియర్ చేసి మీకు ఏ విధంగా ఇన్స్టలేషన్ చేసుకోవాలో మీకు క్లియర్గా మేము అప్డేట్ చేస్తాము. వీడియో కాల్ ద్వారా అప్డేట్ చేస్తాము, లేదా మీకు మొబైల్ను మనం ఇక్కడ షేర్ చేసుకొని మీకు కూడా మొత్తం క్లియర్గా ఇన్స్టలేషన్ అయితే చేపిస్తాను. సో మీకు ఎవరికైనా ఇలాంటి కెమెరాలు కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మేము వచ్చేసి ఈ ట్రూ వ్యూకు ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. మన దగ్గర హోల్సేల్ ప్రైజులు అయితే దొరుకుతాయి. మంచి ప్రైజులు అయితే కెమెరాలు అయితే ఇవ్వగలుగుతాం మేము మీకు. సో కొరియర్ చేస్తాము. కొరియర్ అయిన తర్వాత మీకు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ క్లియర్గా అప్డేట్ చేస్తాము. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇలాంటి కెమెరాలు కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. Tara computer Bazar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసి nine double zero double zero double nine double five six double nine one two four six four six five six. Tension పడాల్సిన అవసరం లేదు, డబ్బులు పంపిస్తే వస్తాయో రావని చెప్పి. చాలా పెద్ద షాపు, మీరైతే మీరు వీడియోలు అయితే చూడొచ్చు. సో మంచిగా అయితే మీకు ఇన్స్టాలేషన్ చేసి అప్డేట్ చేపిస్తాము. రెగ్యులర్గా మేము కెమెరాలు అయితే సప్లై చేస్తున్నాము. తెలంగాణ, ఆంధ్ర కూడా కొరియర్ చేశాము, కర్ణాటక కూడా కొరియర్ చేశాము. మీకు ఎవరికైనా కావాలంటే ఫీల్ ఫ్రీ కాల్ చేయండి. మార్నింగ్ పది గంటల నుండి ఈవినింగ్ ఏడున్నర ఎనిమిది గంటల లోపు కాల్ చేయండి. సండే రోజు అయితే మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కానీ మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకోవద్దు. సండే రోజు అయితే రెస్ట్ ఉంటుంది. సో మీరు అర్థం చేసుకోండి. సో మా ఛానల్ అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.